నమస్తే, welcome to news watch.
ప్రపంచ దేశాలకు భారత రాజ్యాంగం ఆదర్శంగా నిలుస్తోందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. దేశ ప్రజలందరికీ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలను అందిస్తూ రూపొందించబడిన భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించబడగా 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చిందన్నారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందన్నారు. రాజ్యాంగాన్ని రూపొందించడంలో ప్రముఖ పాత్ర పోషించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడిగా పేరొందారన్నారు. భారత రాజ్యాంగం సార్వభౌమ దేశానికి ప్రపంచంలోనే అతి పెద్దదిగా రికార్డు సాధించిందన్నారు. దేశ అభివృద్ధిలో రాజ్యాంగమే కీలక పాత్ర పోషించిందని, భారత ప్రజల ఆకాంక్షలకు ప్రతీకగా రాజ్యాంగం నిలిచిందన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు విధులను కూడా అనుసరిస్తూ జీవించటం ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలని, రాజ్యాంగంపై అవగాహన పెంపొందించుకోవాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవటమే దేశభక్తికి ప్రతీక అన్నారు. ఇక రాజ్యాంగ నిర్మాతల ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేసినప్పుడే వారికి నిజమైన నివాళి అని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. భారత రాజ్యాంగం ఆమోదించి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. 26న రాయచోటి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరగనున్న భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ సమీపంలోని రాయల్ లాడ్జ్ దగ్గర రాజస్థాన్కు చెందిన హరీష్ సోనీకు చెందిన జై అంబే బ్యాంగిల్స్ హోల్సేల్ ప్లాస్టిక్ గోదాం ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ వల్ల ప్లాస్టిక్ వస్తువులతో నిలువ ఉన్న గోదాం దగ్ధమైంది. దీంతో సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. అప్పటికే గోదాంలో ఉన్న వస్తువులు దగ్ధమయ్యాయి. ఇక 20 లక్షల విలువ చేసే బ్యాంగిల్స్ తో పాటు ప్లాస్టిక్ వస్తువులు పూర్తిగా దగ్ధమైనట్టు షాప్ యజమాని తెలియజేశారు. 20 ఏళ్ల క్రితం రాజస్థాన్ నుంచి గద్వాలలో దుకాణం నిర్వహిస్తున్నామని, ఇలా అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల తాము పూర్తిగా నష్టపోవాల్సి వచ్చిందని షాప్ యజమాని ఆవేదన వ్యక్తం చేశాడు.
నగరంలోని 4వ డివిజన్ కైకొండాయిగూడెం క్రాస్ రోడ్డు ఖానాపురంలో హెల్త్ సెంటర్కు శంకుస్థాపన చేసిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అనంతరం మంత్రి తుమ్మల మాట్లాడుతూ అటవీశాఖ అధికారులు మీ మొక్కలు కనిపించడం లేదు, ఖమ్మంకు నలుదిక్కులా మొక్కలు కనిపించాలి, వెలుగుమట్ల పార్కులో చిత్తు కాగితం ముక్క కూడా కనిపించవద్దు, మీ నుంచి వచ్చే ప్రతి ఆర్జీకి న్యాయం చేస్తూనే ఉన్నారు, ఇంకా ఉన్నవాటికి కూడా పరిష్కరించుకుందాం, మేయరా ఎల్లయ్య పుల్లయ్య కాకుండా అవసరమున్న చోట నిధులు ఇస్తూనే ఉన్నాను, భవిష్యత్తులో ఖమ్మంలో మరో అభివృద్ధి పని లేకుండా అభివృద్ధి చేసుకుందామని అన్నారు.
రెవెన్యూ మీకున్నటువంటి సమస్యలు నా దృష్టికి వస్తూనే ఉన్నాయి. నిధులు వచ్చినప్పుడల్లా అన్ని ప్రాంతాలకి, అక్కడ జ్యోతిరెడ్డి గారు ఉన్నారా లేకపోతే మేయర్ గారు ఉన్నారా అనేది లేదు, ప్రజలకు ఏది అవసరమైతే అది మీరు కూడా గుర్తుపెట్టుకొని ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట అన్నీ ఒకే రోజు చేయలేము. అయినా సరే ముఖ్యమంత్రి గారిని అడిగి నిధులు సమకూర్చుకొచ్చి మీకున్న స్థానిక సమస్యలతో పాటు ఖమ్మానికి ఉన్నటువంటి ప్రధాన సమస్యల పరిష్కారం కూడా చేసే అవకాశం మీరు నాకు ఇచ్చారు. తప్పకుండా అధికారుల సహకారంతో పనులన్నీ ఒకదాని వెంట ఒకటి మీరు కోరుకున్నవన్నీ చేసి ఖమ్మంలో మళ్ళీ ఇది ఏంటి అని అడిగే పని లేకుండా మీ ద్వారాగా కార్యక్రమం చేపిస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. Thank you.
Cell phone driving ద్వారా తమ విలువైన ప్రాణాలు కోల్పోవటమే కాకుండా ఎదుటివారి ప్రాణాలకు ముప్పు తెస్తున్నారని ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసులు అన్నారు. నగరంలో నిర్వహించిన సోమవారం స్పెషల్ డ్రైవ్లో సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ వాహనాలు నడుపుతూ పట్టుబడిన 45 వాహనదారులకు జరిమానా విధించిన ట్రాఫిక్ పోలీసులు అనంతరం వారికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ మాట్లాడుతూ నగరంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలోనే సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరమని హెచ్చరిస్తున్నా వాహనదారులు సీరియస్ గా తీసుకోవటం లేదని అన్నారు. వాహనం నడుపుతూ ఫోన్ మాట్లాడటం, చాటింగ్ చేయటం, ఒకే చేత్తో డ్రైవింగ్ చేస్తూ అకస్మాత్తుగా స్పీడ్ బ్రేకర్లు ఎదురుగా ఏదైనా వస్తే వాహనం మీద నియంత్రణ కోల్పోయి అదుపు తప్పి ప్రమాదాల బారిన పడుతూ ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని అన్నారు. అజాగ్రత్తగా ఉంటే ప్రాణం పోతుందని తెలిసినా నిర్లక్ష్యంగా వ్యవహరించటం, వాహనం ఎటువైపు వెళ్తుందనే ధ్యాస లేకపోవటంతో పాటు వెనక నుంచి వచ్చేవారికి ఇబ్బంది కలుగుతుందన్న ఆలోచన కూడా ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ మోహన్ బాబు, ఆర్ఐ సాంబశివరావు, ఎస్ఐలు రవి, సాగర్, వెంకన్న, రాము పాల్గొన్నారు.
Khammam central crime station CCS ఏసీపీగా ఎండి సర్వర్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ సునీల్ దత్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. డీజీపీ కార్యాలయం హైదరాబాద్ నుండి ఖమ్మం సీఎస్ కు బదిలీపై వచ్చారు. పవిత్ర శైవ క్షేత్రమైన యాగంటికి భక్తులు భారీగా తరలివచ్చారు. పరమేశ్వరుడికి ప్రీతికరమైన కార్తీక మాసం కావటంతో యాగంటి ఉమామహేశ్వర స్వామి క్షేత్రంలో భక్తులు వేకువజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం అనగానే హిందూ సాంప్రదాయం ప్రకారం శివుడు, శ్రీ మహావిష్ణువులు ఇద్దరికీ ఈ మాసం ప్రీతికరమైన మాసంగా భావిస్తారు. శనివారం అయినా కాకి పుణ్యక్షేత్రంలో తిరగదని, అందుకే భక్తులు భారీ ఎత్తున తరలివస్తున్నారని అర్చకులు తెలిపారు. అదేవిధంగా యాగంటి క్షేత్రంలోని నందీశ్వరుడు రంకె వేస్తే కలియుగం అంతమవుతుందని పురాణాలలో ఉందని ఆలయ అర్చకులు తెలుపుతున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
బనగానపల్లి మండలానికి అతి చేరువలో ఉన్నటువంటి ప్రముఖ శైవక్షేత్రం యాగంటి. ఈ యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వరుల వారు సతీ సమేతంగా స్వయంభూగా వెలసడం జరిగింది. అగస్త్యుల వారి యొక్క తపోబలం చేత ఒకే పానిమట్ట యాగంటి క్షేత్రంలో కార్తీక మాసం కడ సోమవారం సందర్భంగా స్వామివారి ప్రాతకాలంలోనే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరిగింది. అనంతరం స్వామివారికి వచ్చినటువంటి భక్తులకు అభిషేకాలు, అర్చనాది కార్యక్రమాలను చేశారు. అలాగే దేవస్థానం వారు సాయంకాలం 6 గంటలకి స్వామివారి పల్లకి ఉత్సవం ఉంటుంది. అలాగే రాత్రి 9 గంటలకి యొక్క రేలా రేలా ప్రోగ్రామ్స్, ఇంకా డ్రామాలు, ఎన్ని కార్యక్రమాలు పెట్టారు. ఈ క్షేత్రానికి మనగా ఆంధ్రప్రదేశ్ నుంచి.
ఉమామహేశ్వర స్వామి దేవస్థానం దక్షిణ భారతదేశంలోనే పేరెన్నికగన్న ప్రముఖ శైవక్షేత్రం యాగంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు అమ్మవారు ఇద్దరు ఏకశిలా రూపంలో వెలిసినడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. తర్వాత ఈ ఆలయంలో నందీశ్వరుడు కూడా పెరుగుతుందని చెప్తారు. యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతాన్ని రంకె వేసానని చెప్తారు. తర్వాత ఇప్పుడు హిందువులకు అత్యంత పవిత్ర మాసమైన కార్తీక మాసం. ఈ మాసంలో ఈరోజు చివరి సోమవారము ఏకాదశి కలిసి రావడంతో ఈరోజు భక్తులు అత్యంత బాగా తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, సహస్రనామావళి, కుంకుమార్చన జరిపించి 5 గంటల నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు అనుమతించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క స్వామిని దర్శించుకుంటే శని బాధలు ఉండి కూడా తొలగిపోతాయని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ కాకికి ప్రవేశం లేదు. కొన్ని వందల రకాల పక్షులు తిరుగుతుంటాయి, కానీ శనికి వాహనమైన కాకి ఇక్కడికి రాదు. కాబట్టి ఇది శని ప్రభావం లేని క్షేత్రం అని చెప్తారు. ఈ కార్తీక మాసంలో అత్యంత శుభప్రదంగా ఉంటుంది. స్వామివారి దర్శనం చేసుకున్న వారికి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.
నిడదవోలు నియోజకవర్గం పంగిడి సెంటర్లో అన్నా క్యాంటీన్ వద్ద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. ఇక జిల్లాలోని ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున అన్నా క్యాంటీన్ పక్కన ఫ్లెక్సీని భద్రపరిచారు జన సైనికులు. ఇక భద్రపరిచిన ఫ్లెక్సీని గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. ఫ్లెక్సీని చింపేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు జన సైనికులు. ఇక అన్న క్యాంటీన్ను వివాదంలోకి లాగొద్దంటూ మనవి చేశారు. పేదవాడికి పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్ను దెబ్బతీసేందుకే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటూ జన సైనికులు మండిపడ్డారు. ఇక అన్న క్యాంటీన్ చుట్టుపక్కల సీసీ కెమెరాల ద్వారా నిందితులను గుర్తించాలని జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఫ్లెక్సీలు చింపేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ పోలీసులను ఆశ్రయించారు జన సైనికులు.
దాని గురించి ఏం జరిగింది పూర్వపరాలు తెలుసుకోవడం కోసం ఇక్కడ మీట్ అవ్వడం జరిగిందండి. ఇలా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్లో భాగంగా మొత్తం అన్ని ఫ్లెక్స్లని కూడా మూయడం జరిగింది. మా పార్టీ యొక్క ఫ్లెక్స్లు మొత్తం సందులో భద్రపరచుకోవడం జరిగిందండి. అలా భద్రపరచుకున్న మా పవన్ కళ్యాణ్ నాయకుడు గారి ఫ్లెక్స్ని బయటకు తీసుకొచ్చి చింపి ఆ విధంగా మమ్మల్ని అందరినీ అవమానపరిచే విధంగా ఆ రకంగా చింపడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉందండి. ఇలాంటి సంఘటనలు ఇప్పుడు కనుక జరిగినందుకు మనం తగిన చర్యలు తీసుకోకపోతే మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడం జరుగుతుంది. జన సైనికుల యొక్క మనోభావాలు మరింతగా దెబ్బతినడం జరుగుతుంది. దాని తర్వాత ఇతర ఇతర ఘర్షణలు ఏమన్నా జరిగితే అవి మంచిది కాదని కూడా మేము తెలియజేస్తున్నామండి. కాబట్టి పేదవాడికి అన్నం పెట్టే ఈ కార్యక్రమాన్ని పాడు చేయాలని, చెడ్డ పేరు తీసుకురావాలని, అందరినీ రెచ్చగొట్టాలనే కార్యక్రమంతో మాత్రమే ఈ విధంగా చేశారని మేము అందరూ భావిస్తున్నామండి. దీన్ని నిమిత్తం తగు చర్య తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని, ప్రభుత్వ వారిని కోరుతున్నామండి. ఈ విషయమై ఇప్పుడు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. చుట్టుపక్కల ఉన్న ఈ సీసీ కెమెరాలను కూడా పర్యవేక్షిస్తున్నాం. ఎవరు చేశారన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాం. ఆ పోలీసు వారు కూడా దీనిపై శ్రద్ధ పెట్టి తగు విచారణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నిడదవోలు పట్టణ ప్రజలకు ముందుగా నమస్కారం. ఈరోజు ఈ అన్నా క్యాంటీన్కి రావడానికి గల కారణం పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్స్ని చింపిన దుండగుల్ని కఠినంగా శిక్షించాలని, అంతేకాకుండా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కోరుతూ మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్లు మూసేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ద్వారాగా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అదృష్టం ఈ ప్రభుత్వం కల్పించింది. దానిని కొందరు దుండగులు, అది ఏ పార్టీ వారు అనేది నేను చెప్పను, ఈ ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి దయచేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. ఇటువంటి చర్యలు, ఇటువంటి పనులు చేసిన వారిని పోలీసు వారు కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
ఇది రాజకీయ కుట్రలో భాగంగా మాకు అనిపిస్తుంది. సీసీ కెమెరా ద్వారా పరిశీలించి దీని మీద తగు చర్య తీసుకుంటారని పోలీసు వారిని విన్నవించుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి మండలం రుక్మాపూర్ గ్రామం యందు లెదర్ పార్కుకు సంబంధించిన స్థలం కబ్జాలకు గురవుతున్నాయని స్థానిక లెదర్ ఇండస్ట్రియల్ సాధన మరియు చర్మ కారాగార ఉత్పత్తిదారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు పొత్తూరి రమేష్ పిలుపు మేరకు మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడు రేణుగుంట్ల సునీల్ మరియు ముఖ్య అతిథిగా డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ లెదర్ పార్కు స్థలాన్ని పరిశీలించారు. అనంతరం డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ రుక్మాపూర్ గ్రామంలో 132 ఎకరాల భూమిని మెగా లెదర్ పార్కుకు కేటాయించగా ఇట్టి స్థలాన్ని కొందరు వ్యక్తులు కబ్జాలు చేయగా ఇప్పుడు 84 ఎకరాలకు ఈ భూమి మిగిలింది. ఈ భూమిని కాపాడుకొని ఇక్కడ మెగా లెదర్ పార్కును ఏర్పాటు చేసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మంత్రివర్యులు శ్రీధర్ బాబు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, స్థానిక ఎమ్మెల్యే సత్యం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. ఇక పరిశీలించిన అనంతరం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కరీంనగర్లో కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. సానుకూలంగా స్పందించి అన్ని రకాల సమస్యల పరిష్కారం దిశగా ముఖ్యమంత్రి, మంత్రివర్యులు శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లి అతి త్వరలో లేదర్ పార్కుల ప్రారంభానికి కృషి చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే లక్ష్మణ్ కి కృతజ్ఞతలు అని డాక్టర్ రామకృష్ణ తెలియజేశారు. 132 ఎకరాల భూమిని ఎవరెవరు ఏ విధంగా లాక్కున్నారో అదేవిధంగా ప్రభుత్వం మరలా లెదర్ పార్కుకు సంబంధించిన భూమిని లెదర్ పార్కుకు చెందేలా ముఖ్యమంత్రి చేస్తానన్నారు. ఇక్కడ మెగా లెదర్ పార్కు కొరకు కేటాయించిన భూముల మెగా లెదర్ పార్కు ఏర్పాటు చేయించుకొని ఎంతో మంది మాదిగ యువతి యువకులకు ఉపాధి కల్పించే విధంగా కృషి చేస్తానన్నారు. యువతీ యువకులు చెడు వ్యసనాలకు బానిసై జీవితాలను ఆగం చేసుకుంటున్నారన్నారు. ఇలాంటి లెదర్ పరిశ్రమలు ఏర్పాటు చేయించుకుని ఎంతో మంది యువతీ యువకులకు ఉపాధి కల్పించడం వల్ల చెడు వ్యసనాలకు బలి కాకుండా మన పిల్లల భవిష్యత్తును మార్చే విధంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి పార్కులను అభివృద్ధి చేస్తారని పూర్తి విశ్వాసముందని డాక్టర్ రామకృష్ణ వ్యక్తం చేశారు. దక్షిణ బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న తూర్పు హిందూ మహాసముద్రం మధ్య భాగాలపై కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం సాయంత్రం ఇది 30 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ట్రీమ్ కోమలికి 530 కిలోమీటర్లు, నాగపట్టణానికి 810 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 920 కిలోమీటర్లు, చెన్నైకి 1000 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇక రానున్న 24 గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా బలపడనుంది. ఆ తర్వాత 2 రోజుల్లో వాయువ్య దిశగా తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు కదిలే అవకాశమున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఈ నెల 29వ తేదీ వరకు దక్షిణ కోస్తా రాయలసీమలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ సూచించింది. ఇక దక్షిణ కోస్తా తీరం వెంబడి మంగళవారం గంటకు 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. తిరుమల ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం ఇప్పుడు పక్కా ప్రణాళికతో విజన్ డాక్యుమెంట్ సిద్ధం కాబోతోంది. ఆధ్యాత్మికత మరింత ఉట్టిపడే ఎజెండాతో మాస్టర్ ప్లాన్ అమలు కానుంది. 2019లో తిరుమల అభివృద్ధి కోసం మాస్టర్ ప్లాన్ రూపొందించినా అది జరగకపోగా తిరుమల అభివృద్ధికి ఇప్పుడు మాస్టర్ ప్లాన్ అమలు అవసరం ఉందని చెబుతోంది కూటమి ప్రభుత్వం. 2019లో రూపొందించిన మాస్టర్ ప్లాన్ గురించి ఎవరికీ తెలియని పరిస్థితి ఉందని చెబుతున్న టీటీడీ ప్లాన్ ప్రకారం తిరుమల అభివృద్ధి జరగలేదని చెబుతోంది. దీంతో చారిత్రాత్మక నేపథ్యం, ఆధ్యాత్మిక వైభవం ఉట్టిపడేలా నిర్మాణాలు జరగటం లేదంటున్న టీటీడీ ఇక నుంచి తిరుమలలో కట్టిన నిర్మాణాలకు సొంత పేర్లు ఉండకూడదని తీర్మానించింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామంటోంది టీటీడీ. తిరుమలలో మల్టీ లెవెల్ స్మార్ట్ పార్కింగ్, ఫుట్పాత్లు నిర్మాణం చేయనుంది. ఇక బాలాజీ బస్టాండ్ను మరో చోటకు తరలించనుంది. ఇక తిరుమలను ప్రణాళికబద్దమైన మోడల్ టౌన్ గా తీర్చిదిద్దటమే లక్ష్యమంటున్న టీటీడీ యంత్రాంగం ఈ మేరకు చర్యలు చేపట్టింది. 2019లో ఐఐటి నిపుణులు తిరుమలకు రూపొందించిన మాస్టర్ ప్లాన్ ఇప్పటి వరకు అమలు కాకపోగా కూటమి ప్రభుత్వం విజన్ డాక్యుమెంట్తో తిరుమల అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. ఈ మేరకు ఇప్పటికే విజన్ డాక్యుమెంట్ రూపొందించిన ప్రతినిధులతో సమావేశం నిర్వహించిన మాస్టర్ ప్లాన్లలోని ముఖ్య అంశాలను ఆచరణలో పెట్టబోతోంది. హిందూ ధార్మిక కేంద్రమైన తిరుమలను ప్రణాళికాబద్దమైన డిజైన్లతో రూపొందించనున్నట్లు ప్రకటించింది. టీటీడీలో urban development and town planning wing ను ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఐపీఎల్ వేలంలో పాల్గొన్న అతిపిన్న వయస్కుడిగా రికార్డులోకెక్కిన బ్యాటర్ వైభవ్ సూర్యవంశీ వయస్సు చుట్టూ ఆరోపణలు ముసురుకున్నాయి. సౌదీ అరేబియాలోని జెడ్డాలో నిన్న జరిగిన వేలంలో సూర్యవంశీని రాజస్థాన్ రాయల్స్ జట్టు 1.1 కోట్లకు దక్కించుకుంది. దీంతో ఐపీఎల్లో ఆడబోతున్న అతి పిన్న వయస్కుడిగా సూర్యవంశీ రికార్డులోకెక్కాడు. మరోవైపు సూర్యవంశీ వయస్సు విషయంలో మోసానికి పాల్పడ్డాడంటూ వస్తున్న వార్తలపై ఆయన తండ్రి సంజీవ్ తీవ్రంగా స్పందించారు. ఆరోపణలను కొట్టిపడేసిన ఆయన తన కుమారుడికి వయసు నిర్ధారణ పరీక్ష చేసుకోవచ్చని బహిరంగంగా సవాల్ విసిరారు. సూర్యవంశీ 8.5 ఏళ్ల వయసులోనే బీసీసీఐ బోన్ టెస్టుకు హాజరైనట్లు చెప్పారు. ఇప్పటికే అండర్-19లో ఆడాడని గుర్తు చేశారు. ఎవరికి భయపడేదే లేదని తేల్చి చెప్పిన ఆయన కావాలంటే మరోమారు ఏజ్ టెస్టుకు హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. బీహార్లోని సమస్తీపూర్కు చెందిన సూర్యవంశీ అండర్-19 టెస్టులో అత్యంత వేగంగా సెంచరీ నమోదు చేసి చరిత్ర సృష్టించాడు. ఆస్ట్రేలియా అండర్-19 జట్టుతో గత నెలలో చెన్నైలో జరిగిన టెస్టులో ఈ ఘనత సాధించాడు. కేవలం 50 బంతుల్లోనే శతకం నమోదు చేశాడు. ఇక 12 ఏళ్ల 284 రోజుల వయసులో ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అడుగుపెట్టిన సూర్యవంశీ ఆ ఘనత సాధించిన అత్యంత పిన్న వయస్కుడైన నాలుగో ఇండియన్ క్రికెటర్గా రికార్డు సృష్టించాడు.